Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రత్యేకమైన భాగాన్ని మనము బైబిల్లో పాఠాలు ధ్యానిస్తూ ఉన్నాం. యోనాతాను దావీదు మంచి స్నేహితులు అనే భాగం మీద గడిచిన 2 దినాలుగా మాట్లాడుతూ వస్తున్నాం. ఈ దినము యోనాతాను ప్రాణ స్నేహితుడు దావీదుకి. అంటే దావీదంటేనేమో యోనాతాను వాళ్ళ నాన్నకి గిట్టదు, సౌలుకి, ఇశ్రాయేలీలకి రాజు అయిన సౌలుకి గిట్టదు. చంపేయాలి అని ఆలోచన. అంటే సౌలు యొక్క ఆలోచన ఏంటంటే, దావీదుకి నానాటికి పేరు పెరుగుతుంది, ఒకవేళ నా తర్వాత దావీదు రాజు అవుతాడేమో, అలా అవ్వకూడదు, నా కొడుకు రాజు అవ్వాలి, యోనాతాను రాజు అవ్వాలి అని ఒక తండ్రి యొక్క ఆలోచన. కానీ యోనాతాను ఆలోచన అంటే, నేను దాన్ని కరెక్ట్ కాదు, దావీదు రాజు అవ్వాలి. తండ్రి ఏమో కొడుకు కోసం ఆలోచిస్తున్నాడు, కొడుకేమో దావీదు కోసం ఆలోచిస్తున్నాడు. అంటే మీకు ఈ మాటల్లో అర్థమైపోయి ఉంటుంది కదా, యోనాతానికి ఎంత ఇష్టమో దావీదంటే. అందుకే నేను జ్ఞాపకం చేస్తున్నా, ప్రాణ స్నేహితుడు. స్నేహితుడు వేరు, ప్రాణ స్నేహితుడు వేరు. ప్రాణ స్నేహితుడు తన ప్రాణమిచ్చుటకైనా సిద్ధంగా ఉంటాడు. యోనాతాను ఎన్నోసార్లు దావీదును మరణము నుండి తప్పించాడు. ఆ విషయం గనక తన తండ్రి అయిన సౌలుకు తెలిస్తే యోనాతానికి చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. నిజంగా నిజ స్నేహితుడు కష్టములలో సహాయంగా ఉంటాడు. యేసుక్రీస్తు ఈ లోకంలో జీవించిన కాలంలో ఓ అద్భుతమైన మాట తెలియజేశారు. నేను ఆజ్ఞాపించు వాటన్నిటినీ మీరు గనక చేస్తే మీరు నాకు స్నేహితులై ఉంటారు అన్నారు. యోహాను సువార్త 15:14లో. ఈరోజు మీరు యేసయ్యకి స్నేహితులుగా ఉండాలి అంటే యేసయ్య ఏమైతే చెప్తున్నాడో వాటిని మీరు జరిగించాలి. యేసయ్య మనకు మంచి స్నేహితుడిగా ఉంటాడు. యాకోబు పత్రిక 4:4లో అంటారు, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరగరా? కాబట్టి ఎవ్వడు ఈ లోకంతో స్నేహం చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. ఈ లోకంతో స్నేహం చేస్తే, ఈ లోకంతో స్నేహం చేయడం అంటే ఏమిటి? ప్రభువును ప్రక్కన పెట్టి, అంటే చాలా మందికి లోకం కోసం ఆలోచిస్తారు. ప్రభు దగ్గర రావాలంటే లోకం ఏమనుకుంటుందో, బంధువులు ఏమనుకుంటారో, మరి మేము చేసే విగ్రహారాధన ఏమైపోద్దో, లేదా ఈ సాంప్రదాయాలు ఏమైపోతాయో, లోకంలో కొన్ని పాపాలు కొన్ని ఇష్టాలు ఉంటాయి, మరి అవన్నీ మేము అనుభవించకుండా టోటల్గా వీటన్నిటినీ కలిపి ఏమనాలి అంటే లోక స్నేహం. లోకాన్ని ప్రేమించేవాళ్ళు, లోకాన్ని స్నేహించేవాళ్ళు యేసయ్యకి ఎన్నటికీ కూడా స్నేహితులుగా ఉండలేరు.
అందుకే అన్నారు యేసయ్య, నా మాటలు ఎవరైతే విని దాని ప్రకారంగా నడుచుకుంటారో వారే నా స్నేహితులు. ఈరోజు ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా యేసయ్యకి స్నేహితులు. లోకాన్ని విడిచారు, పాపాన్ని విడిచారు, విగ్రహారాధన విడిచారు, సాంప్రదాయాలు విడిచారు. ఎంతసేపు మీరు ఏ పని చేయాలన్నా, ఏం మాట్లాడాలన్నా, ఒక అడుగేయాలన్నా మీరు ఎవరిని దృష్టిలో పెట్టుకుంటారు అంటే యేసయ్యని. అంటే మీ స్నేహితుడికి ఇష్టమా కాదా నేను చేసేది అని మీరు ఆలోచిస్తున్నారు. యోబు అంటాడు 6వ అధ్యాయము 15వ వచనంలో, నా స్నేహితులు ఎలాంటి వాళ్ళు అంటే ఎండిన వాగువలే నమ్మకూడని వారైరి. ఎండిన వాగంటే ఆ నీళ్లు ప్రవాహం వచ్చినప్పుడు మాత్రమే కనబడతాయి. ప్రవాహం వచ్చినప్పుడే వాగులో నీళ్లు కనబడతాయి, మళ్ళా నీళ్లు కనబడవు. నా స్నేహితులు ఎప్పుడో ఒక్కసారి కనబడతారు, మళ్ళా వాళ్ళు ఎప్పుడు కనబడేవాళ్ళు కాదు, వాళ్ళు కష్టాల్లో కనబడరు వాళ్ళు అని అంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళు స్నేహితులు మోసం చేసేవాళ్ళు కనుక నమ్మిన వాళ్ళని మోసం చేసేవాళ్ళు వాళ్ళు. అలాగుని కాదు. యోబు భక్తుడు ఏమన్నాడో తెలుసా? 22వ అధ్యాయము 21వ వచనం అంటాడు, నేను ప్రభుతో సహవాసము చేస్తాను. ప్రభుతో స్నేహము లేదా సహవాసం చేస్తే సమాధానము మేలు కలుగునన్నాడు. ఈరోజు మీ కుటుంబాలలో సమాధానం, పీస్ కావాలి అంటే లోకంలో ఎక్కడా లేదు. శాంతి కొరకు కొందరు ధనాన్ని చాలా ఖర్చు పెట్టుకొని తీర్థయాత్రలకు వెళ్ళి వస్తున్నారు, ఉపవాసాలు చేస్తున్నారు. నాకు తెలిసి ఒక సాధువు కాశీ నుండి కన్యాకుమారి వరకు 10 సార్లు తిరిగి ఏమి నేర్చుకున్నాడయ్య అంటే గంజాయి తాగటం నేర్చుకున్నాడు. ఓం శాంతి జపించుడు ద్వారా శాంతి దొరకదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, శాంతి మీకు అనుగ్రహించ వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు ఇస్తాను అని ప్రభు చెప్పారు యోహాను 14:27లో. ఈ ఉదయకాలమందు యేసయ్యని స్నేహం చేసుకుంటారా? యేసయ్యతో సహవాసం చేస్తారా? మీకు చాలా చక్కటి శాంతి దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభుని మీ స్నేహితుడిగా చేసుకుంటే ఎన్నో మేలులు మీ జీవితంలో పొందగలరు. కనుక ఈ లోక స్నేహం అంటే అలవాట్లు, పాపాలు, సాంప్రదాయాలు, సెంటిమెంటులు, ఇంకా రకరకాలుగా. అందుకే మనం ప్రభులోకి రావడానికి ఆలోచిస్తాం, లోక స్నేహం మనలో ఉండటం వల్ల. ఈరోజు ఇక్కడున్న ఈ మాటలు వింటున్న వారందరూ ప్రభులో ఉన్నారు అంటే మీకు ప్రభుతో స్నేహం దొరికింది, లోకాన్ని విడిచిపెట్టారు. కనుక యేసయ్య మనకు ప్రాణ స్నేహితుడు. యోనాతాను దావీదుని ప్రాణ స్నేహితుడిగా భావించినట్లు ఈ ఉదయకాలం మందు యేసయ్యే ప్రాణ స్నేహితుడు. అందుకే ఆయన ప్రాణం పెట్టడానికైనా మీకోసం వెనకాడల, రక్తాన్ని చిందించడానికైనా వెనకాడల, మరణించడానికైనా వెనకాడల, దరిద్రుడిగా పుట్టడానికైనా, రిక్తుడిగా జన్మించడానికైనా ఆయన ఎక్కడ వెనకాడల నీకోసం. నీలా అంతగా నీకోసం అలా తగ్గించుకునే వాళ్ళు ఈ లోకంలో ఎవరైనా ఏ స్నేహితుడైనా ఉన్నారా?
ఉన్నారేమో, యేసయ్య కంటే కాదు, యేసయ్యే. కనుక యేసయ్యని ప్రాణ స్నేహితుడిగా చేసుకుందాం, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు యోనాతాను దావీదు ప్రాణ స్నేహితులు. ఈరోజు ఉదయము మీరే మాకు ప్రాణ స్నేహితులు, మేము మీకు స్నేహితులుగా ఉండడానికి కృప దయచేయండి. ఎవరైతే నా మాటలు వింటారో వాళ్లే నా స్నేహితులు అన్నారు ప్రభువా. మీ మాటలు మీ చిత్తాన్ని జరిగించేవారుగా, మీకు స్నేహితులుగా మీతో సహవాసం చేస్తే శాంతి ఉంది, సమాధానం ఉంది, తృప్తి ఉంది, ఆనందం ఉంది. లోకంలో లేని ఆనందం నిజంగా మీ సన్నిధిలో మేము అనుభవిస్తున్నాం ప్రభువా. మీ కొందనాలు. ఇట్టి ఆనందానికి ఎవరైనా దూరంగా ఉంటే ఉదయం, ఇట్టి సంతోషానికి ఎవరైనా దూరంగా ఉంటే ప్రభువా, అట్టి ఆనందాన్ని అట్టి సంతోషాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈ ఉదయకాలం ముందు పెళ్లి రోజులు కానీ, పుట్టినరోజులు కానీ, బాప్టిజం పొందిన రోజులు కానీ చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఆస్వాదిస్తూ చక్కటి ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చి రేపు మార్నింగ్ ఆదివారం ఆరాధన కొరకు ప్రతి ఫ్యామిలీని ప్రభా కుటుంబ సమేతంగా సిద్ధపరిచి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు సమాధానం కలుగును గాక.